టీబీ నీరసాలు కానీ లెప్రసీ కానీ ఇలాంటి కండిషన్ లో మనం పాలివ్వకూడదు. కానీ తల్లి నుంచి పిల్లలకి అదర్వైజ్ జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, రొంపు వచ్చినా, పీరియడ్స్ లో ఉన్నా, ఎలా ఉన్నా కూడా బేబీకి పాలు ఇవ్వచ్చు.
ఏమన్నా
ఓకే, అదేమి ప్రాబ్లమాటిక్ ఇష్యూ అయితే కాదు.
అలాంటివి ఇంకా తగ్గుతాయి బేబీ పాలు తాగడం వల్ల.
ఓకే, నెక్స్ట్ పుట్టిన ఫస్ట్ 6 మంత్స్ మాత్రమే తల్లిపాలే ఇవ్వాలి. ఆ తర్వాత నుంచి మీరు స్టార్ట్ చేయాల్సింది ఏంటంటే కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఇవన్నీ ఉడకపెట్టి పెట్టడం ఇలాంటివి చేయండి. నెక్స్ట్ క్యారెట్, నెక్స్ట్ ఏమంటారు యాపిల్లోని తొక్క తీసేసి లోపల గుజ్జు ఇలా స్పూన్ తో గోకితే వస్తూ ఉంటుంది, అది కానీ లేదంటే బంగాళదుంప బాగా ఉడకపెట్టి గుడ్డు మాత్రం అసలు 6 మంత్స్ దాటిన తర్వాత స్టార్ట్ చేయొద్దు.
యాపిల్, బంగాళదుంప మెత్తగా చేసి
కొంచెం మందికి గుడ్డు పడదు, చాలా వరకు గుడ్డు పడదు. 1 ఇయర్ వరకు కూడా పెట్టొద్దు.
పడదండి చాలా మంది.
1 ఇయర్ దాటిన తర్వాత నుంచి మీరు గుడ్డు స్టార్ట్ చేయండి. ఫస్ట్ 6 మంత్స్ తర్వాత మాత్రం గుడ్డు ఎవరికి పెట్టొద్దు. అది తొక్క అవ్వచ్చు, లేదంటే లోపల చందమామ అవ్వచ్చు, కానీ అది మాత్రం పెట్టొద్దు. నెక్స్ట్ కొంచెం మంది ఎలా ఉంటే అలా బేబీని తీసుకొచ్చేస్తా ఉంటున్నారు. క్యాప్ డెఫినెట్ గా ఉండాలి, అర్థమైందా?
చంటి బిడ్డకి, అప్పుడే పుట్టిన బిడ్డకి
నెక్స్ట్ సాక్స్లు, గ్లౌస్ ఇవి ఉండాలి. లేదంటే బాడీ నుంచి హీట్ అనేది బయటికి పోతుంది. బయటికి పోవడం వల్ల బేబీ ఆరిపోయినట్టు, బేబీ వెయిట్ గెయిన్ అవ్వడు. బాడీలోంచి హీట్ అంతా పోతా ఉంటుంది. ఎప్పుడైతే వెచ్చదనం లేదో బాడీకి హైపోథెర్మియాలోకి వెళ్ళిపోయి అదేంటంటే షాక్ లో వెళ్ళలేదు, ఎండిపోయినట్టు అయిపోతాడు మాట బేబీ. అలా చెయ్యొద్దు. అలా చేయకుండా అది అలా మగతగా ఉండిపోతాడు.
అలా స్పృహ కోల్పోయి ఉండిపోతాడు పిల్లాడు,
సో అలా ఎప్పుడు చేయొద్దు. ఎప్పుడు కూడా వెచ్చగానే ఉంచండి బేబీస్ ని, ఓకేనా?
తత్తుగా ఉండడం.
ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? సో అది మాత్రం ఆ ట్యాపింగ్
మీకే కాదండి, తర్వాత మన పిల్లలకు కూడా పనిచేస్తాయి. మనకి ఏదైనా విషయం తెలిస్తే మనలోనే కాదు ఎదుటోళ్ళకి కూడా ఉపయోగపడుతుంది.
మాత్రం చాలా గట్టిగా కొట్టండి. పిల్లలు పడుకుని పాలు ఇవ్వద్దు. జ్వరాలున్నా ఎలాంటివి ఉన్నా టాబ్లెట్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ 6 మంత్స్ ఐరన్ టాబ్లెట్స్ వాడాలి. వాడుతున్నావా ఐరన్, కాల్షియం, బి కాంప్లెక్స్?
వాళ్ళ
ఏమి ఇవ్వలేదా? మీరు ఎందుకు చూపించుకోలేదు మరి?
చాలాసార్లు చెప్పానండి ఐరన్ టాబ్లెట్స్ తీసుకుని వాడమని.
మరి ఏమి ఎందుకు వాడలేదు?
వేసుకోమ్మా,
చెప్పలేదా ఎవరు?
ఎవరో చెప్పలేదండి, నేను తీసుకోలేదు.
ఇస్తానులే.
చాలాసార్లు చెప్పాను,
తర్వాత అప్ టు 6
జ్యోతి గారిని అడిగితే ఇచ్చినండి, కాకపోతే నాకు తెలియదు కదా, నేను అడగలేదు.
అదే.
నేను చాలాసార్లు చెప్పాను ఐరన్ టాబ్లెట్స్.
డెలివరీ అయిన 6 మంత్స్ వరకు iron, calcium, B complex. So మీరు డెలివరీ అయిన తర్వాత ఎవరైనా కేసు వస్తే మాత్రం కన్సర్న్ ఆశకు కానీ లేదంటే ఎన్ఎం గారికి కానీ చెప్తే వాళ్ళు ఐరన్, కాల్షియం, టాయిలెట్ అవడం ఇలా ఉంటుంది. అబ్బాయిలో బలం కూడా ఉండదు, వెయిట్ అనేది గెయిన్ అవడు, బరువు అనేది పెరగడు. డబ్బా పాలు ఎప్పుడైతే ఇస్తున్నామో వాళ్ళకి, డబ్బా పాలు కాకుండా తల్లిపాలు ఇచ్చే వాళ్ళు మీకు విత్ ఇన్ 5 పుట్టిన 3 మంత్స్ కే కొంచెం బరువు పెరుగుతూ ఉంటాడు.
పట్టలేదు అందరూ ఇక్కడే పడుతున్నారు.
తర్వాత 5 నెలలకి ఇంకో కొంచెం పెరుగుతూ ఉంటాడు. సో ఒక డబ్బా పాలు పెట్టిన అబ్బాయికి డబ్బా పాలు పట్టని అబ్బాయికి తేడా అలా ఉంటుంది. నెక్స్ట్ డబ్బా పాలు పట్టిన అబ్బాయి ఏంటంటే ఇన్ఫెక్షన్స్, జ్వరాలు, నెక్స్ట్ తుమ్ములు, విరోచనాలు ఇలాంటివి ఎక్కువ ఎక్కువ వస్తూ ఉంటాయి. అదే తల్లిపాలు పట్టిన అబ్బాయి అలా ఉండడు, చాలా యాక్టివ్గా.
మరి ఎలా పడ్డారు పడ్డాయో తెలియదు కానీ అంతా కావాలి.
సో ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా అది కొంచెం అరగదీసుకునేలా ఉంటుంది. ఓకే, సో ఇలాంటివి ఏవి పట్టొద్దమ్మా. నెక్స్ట్ మీరు చేసేది ఏంటంటే తల్లిపాలు ఇలా పడతా ఉంటారు. సో మీకు ఎప్పుడైతే బ్లాక్ అది ఉంటది కదా ముచ్చుకు, అదంతా కంప్లీట్ ఆ బ్లాక్ అంతా నోట్లోకి వెళ్ళాలి. ఇది కనిపిస్తుందా
నోట్లోకి వెళ్ళాలి బిడ్డ నోట్లోకి.
పద్మ చూ
మీకు? ఇదిగో చూడండి, ఇది కనిపిస్తుందా? ఈ తల్లిపాలతో ఈ ముచ్చుకంతా నోట్లోకి వెళ్ళేలా ఉండాలి. సో ఇది ఉంది కదా, ఇది తప్పు. ఇలా పెట్టారు అంటే గనక బేబీ అనేది ప్రాపర్ గా సక్ చేయలేడు, పాలు అనేది సరిగ్గా తీసుకోలేడు. సో ప్రాపర్ గా రావు. ఏంటది సక్ చేసేటప్పుడు పీల్చుకునేటప్పుడు పాలు అనేవి ప్రాపర్ గా రావు. రాకపోతే మనం ఇచ్చేది ఒక 10% పాలు అనేది మనం ఇవ్వగలుగుతాం. నెక్స్ట్ ఇలా చేయడం వల్ల కొంచెం మంది ఛాతికి ముక్క ఆంచేస్తూ ఉంటారు. ముక్క ఆంచేస్తే ఊపిరి ఆడకుండా ప్రాబ్లం అవుతుంది. అలా కాకుండా ఊపిరి ప్రాపర్ గా వెళ్ళాలి, ఆ గడ్డం అంతా మాత్రం ఆ చనుముకు తగలాలి. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి, నెక్స్ట్ బేబీ పుట్టిన తర్వాత బేబీకి బేబీకి 3 ఇయర్స్ గ్యాప్ ఉండాలమ్మా. ఒక బేబీ పుట్టిన తర్వాత ఇంకొక బేబీ వచ్చేసరికి మధ్యలో 3 ఇయర్స్ గ్యాప్ ఉండాలి.
మళ్ళీ చేస్తాను పిన్ని గారు,
ఫస్ట్ 1 ఇయర్ అయితే స్నానాలు రావు, దానివల్ల అలా గడిచిపోద్ది. కానీ నెక్స్ట్ నుంచి మాత్రం కండోమ్స్ పెట్టుకోవడం, కొంచెం మంది అక్కడ అడుగుతూ ఉంటారు, ఏంటి అడ్డంగా ఏమన్నా పెట్టమంటారా లేదంటే మీరు ఏమన్నా చేసుకోగలరా అని అడుగుతారు.
చేస్తున్నాను, మళ్ళీ చేస్తాను.
లేదు అంటే కనుక టాబ్లెట్లు కానీ, ఇది ఒక గ్యాప్ తీసుకోవడం కోసం మాత్రం టాబ్లెట్లు కానీ, లేదంటే ఒక కాపర్ టీ అని అంటారు, అది కానీ గర్భసంచిలో పెట్టించుకోవాలి. Okay, next one more important ఏంటంటే ఒకసారి ఎన్ని మంత్స్?
6 మంత్స్ ఇప్పుడు మొన్న వచ్చింది.
6 మంత్సా? కంప్లీట్గా పాలే పెట్టావా?
పాలే పెట్టానండి అన్నీ, బాబు ఏం తాగలేదు.
ఇప్పుడు ఏరా కాదని తెలిసిపోయిందా? మీ అమ్మ కాదని తెలిసిపోయిందా? అది చూపిస్తావనే కదా, ఎక్కడ పెడతావని కాదు.
మళ్ళీ మళ్ళీ టిఫిన్ అయిపోయింది.
సో నెక్స్ట్ పాలు పట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తూ ఉంటారంటే చాలా వరకు కొట్టరు, ఇలా రుద్దేస్తూ ఉంటారు పాలు పట్టేసిన తర్వాత.
లేదంటే ఉయ్యాల్లో వేసి పడుకోబెట్టేస్తారు, నిద్రపోతున్నాడు కదా అని.
నెక్స్ట్ కొంచెం మంది చాలా వరకు ఇచ్చేది ఏంటంటే పడుకుని పాలు ఇచ్చేస్తారమ్మా. పడుకుని పాలు ఇచ్చేయడం వల్ల పొట్ట తాగేసిన తర్వాత అది బీరకాయలా ఉండిపోద్ది.
ఏరా
సో ఆ అబ్బాయికి డిఫికల్టీగా ఉంటుంది, ఊపిరి తీసుకోవడానికి కష్టంగా ఉంటుంది. తాగిన తర్వాత అట్లీస్ట్ ఇలా వేసుకుని భుజం మీద వేసుకుని ఇలా డొప్పలా చేసి ఇలా బాదుతూ ఉండాలి.
బంగారం ఏదో అంటుపోద్దని, నల్ల బంగారం
సౌండ్ అలా వస్తుంది, అలా బాదుతూ ఉండాలి. అలా బాదితే పాలు అరుగుతాయి.
అలా ఉండిపోయాడు దెబ్బతో.
ఎప్పుడైతే మీరు ఇలా బాదకుండా ఉంటారో ఏమవుతుందంటే ఆ పాలు అనేవి ఇక్కడ ఉండిపోయి కిందకి వెళ్లకుండా అబ్బాయికి ఊపిరి తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో అలా ఎప్పుడు చేయదు. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఇలా కుట్టారనుకోండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు ఆ ఊపిరి అనేది ఆ అబ్బాయికి తేనుపు అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ పాలు అరిగి కొంచెం ఈజీగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది.
దానివల్ల పిల్లలకి కడుపు నొప్పులు కానీ
నెక్స్ట్ మళ్ళీ పాలు తాగడానికి రెడీగా ఉంటాడు.
ఇంకా గట్టి కొట్టండి.
ఏరా ఇదిగో కొట్టినా?
గట్టిగా
గట్టి కొట్టండి.
ఏం చేస్తున్నా?
అన్ని నిద్రకొస్తాడు. నేను పడుకుంటే పిల్లని తీసుకొస్తాను.
గట్టి కొడతానే కానీ.
ఓకే, సో ఇది మర్చిపోకండి అమ్మా. మీరు తల్లిలు పాడు కూర్చొని నెక్స్ట్ ఇంకొక పొజిషన్ ఏంటంటే, కొంచెంమంది పాలు పడుకుని ఇచ్చేటప్పుడు ఎలా ఇస్తున్నారు, కూర్చోకునే పెట్టి ఇచ్చినప్పుడు కూడా ఎలా ఇస్తున్నారంటే ఇలా ఇస్తున్నారు పాలు.
నిన్న పడుకుని లోపలికి స్నానం చేస్తున్నాడు.
ఇలా ఇస్తే పాలు ఇచ్చే పాలు ముక్కులోకి వచ్చేసి ముక్కులోంచి పాలు వచ్చేస్తాయి. అర్థమైందా? ఎప్పుడు అలా ఇవ్వకూడదు, ఇలా ఇవ్వాలి పాలు.
స్ట్రైట్ గా కూర్చొని బిడ్డను కూడా స్ట్రైట్ గా పెట్టి ఎన్ని నిమిషాలు స్నానం చేస్తున్నాడు.
అర్థమైందా? పాలు ఇలా పెట్టి ఇవ్వాలి. ఇలా పెట్టిస్తే పాలు కిందకి వెళ్తాయి. కొంచెంమంది ఇలా పడుకోబెట్టిస్తా ఉంటారు.
తమ్ముడు అన్నం వండుతాను.
అలా ఇవ్వడం వల్ల కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట, ముక్కులోంచి వస్తూ ఉంటాయి.
ఇదిలే అన్నం పెడతాను. వెళ్ళారా స్కూల్కి?
నెక్స్ట్ డెలివరీ అయిన తర్వాత బేబీ ఛాతి నుంచి పాలు వస్తూ ఉంటాయి. అదేం పెద్ద ప్రాబ్లం అయితే కాదు. బేబీ పాల నుంచి తల్లి హార్మోన్స్ ఎక్కువ అవడం వల్ల బేబీ నుంచి పాలు వస్తూ ఉంటాయి, అది నార్మలే. అవి పిండేసి గడ్డలా చేసేయొద్దు, అది కొన్ని రోజులకి అదే పోతా ఉంటాయి. పిండేస్తే మీరు ఎంత పిండితే అంత పాలు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ అంత గడ్డగా అయిపోతూ ఉంటాయి ఛాతి అంతా, బేబీకి, తల్లికి కాదు చెప్పేది. ఓకే, నెక్స్ట్ బేబీ తక్కువ ఉన్న పిల్లలు అంటే 2 కేజీలు 2 కేజీలు 2.5 అలా పిల్లలు ఏం చేయాలంటే తల్లికి ఇలా రెండు ఛాతి అంటే తల్లిపాలు.
జ్యోతి గాని దేవిక, దేవి నీకు ఇచ్చినవి అయ్యి ప్లేట్లు
సో దాంట్లో ఉండేది ఒక జబ్బు రాకుండా ఉండే ప్రతి
నీకు ఇచ్చాను కదా ఫ్లెక్సీ, అవి పట్టుకోవాలా?
మరి ఇచ్చే మడతెట్టేలాగా
రోగ నిరోధక శక్తి ఆ పాల్లో ఉంటాయి. సో పాలు ఎప్పుడు కూడా వేస్ట్ చేయొద్దు.
తీయేటండి మరి
కొంచెం మందికి పాలు రావు, ఎవరికైతే ఇంతకు ముందు ఎవరికైనా అబోర్షన్స్ అయ్యాయి అనుకో వాళ్ళకి రావు, లేదంటే బిడ్డ పుట్టిన తర్వాత చనిపోతారు.
ఒకటి ఒకటి ఇచ్చాను. పట్టుకోమ్మ
సో వాళ్ళకి పాలు రాకుండా పాలు ఆపేయడానికి కొంచెం మందికి చేస్తారు తప్ప అదర్వైజ్ తల్లిపాలు అయితే అందరికీ వస్తాయి. సో తల్లిపాలే చాలా ఇంపార్టెంట్.
ఉండు దేవి, ఈ పట్టుకున్నాక ఇది
ఒక బేబీకి మనం ఏదైనా ఇస్తున్నాము అంటే గనక అది తల్లిపాలు ఒకటే. ఓకే, కొంచెం మంది తల్లిపాలు ఏం చేస్తారంటే అది కాకుండా దాంతో పాటు తేనె పెడతా ఉంటారు.
తీయక అందరినీ కవర్ చేయి.
ఎప్పుడు కూడా ఫస్ట్ 6 మంత్స్ ఏమీ పెట్టకూడదు, తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. అదర్వైజ్ ఏ వాటర్ కానీ లేదంటే తేనె కానీ, కొంచెం మంది గేదె పాలు పడతా ఉంటారు, కొంచెం మంది పౌడర్ మిల్క్ పౌడర్ ఇస్తా ఉంటారు.
పట్టికి బెల్లం నీళ్ళు, ఆవు పాలు.
అలాంటివి ఏది కూడా పెట్టకూడదు. అంటే ఒక్కొక్కసారి తల్లి పాలు రావట్లేదు, అది కూడా డాక్టర్ చెప్పారండి పౌడర్ కలిపి ఇమ్మన్నారు అంటే అది తప్పక అంతే. ఎందుకంటే ఈ పాలు అనేవి దాంట్లో ఎలా ఉంటాయంటే 90% మనకు ఉపయోగపడేది ఉంటే ఒక 10% మాత్రమే నీళ్ళు ఉంటది. అదే మీరు ఇచ్చే డబ్బా పాలు ఎలా ఉంటదంటే ఒక 30%